Hi friends, welcome to my channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు తమ్నేల్ చూస్తే అర్థమయ్యే ఉంటుందండి వీడియో అనేది. అందరికీ ఉన్న డౌట్ అంటే, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకు వాళ్ళే ఎక్కువగా ఛానల్లో వీడియోస్ అనేవి చూసుకుంటూ ఉంటారు, అప్లోడ్ చేసినవి. అలా చేయొచ్చా, చేయకూడదా, చేస్తే ఏమన్నా మనకు ప్రాబ్లం అవుతుందా, లేకుంటే మనకు వ్యూస్ కలుస్తాయా, ఆ వ్యూస్ వాచ్ అవర్స్లో కౌంట్ అవుతాయా, మన వీడియోస్ మనమే చూసుకుంటే మనకు లాభమా నష్టమా, అలా చేయడం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా, ఛానల్కి ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందా, లేకపోతే మన వ్యూస్ మనం చూసుకుంటే మన వాచ్ అవర్స్లో టైం అనేది కౌంట్ చేస్తారా, మనం చూసుకునేది వాళ్ళకి తెలుస్తుందా, మనం లైక్ చేసుకుంటే మన ఛానల్ చేయొచ్చా అనే డౌట్ అందరికీ ఉంటుందండి. మన వ్యూస్ మనం చూసుకోవచ్చా, మన వీడియోస్ని మనం చూసుకోవచ్చా అనేసి, అలాగే వ్యూస్ కలుస్తాయా లేదా, మనం లైక్ చేసుకోవచ్చా లేదా, లైక్ చేస్తే మనం ప్రాబ్లం అవుతుందా ఛానల్కి అనే డౌట్స్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే అందరికీ ఉంటుందండి ప్రాబ్లము. సో నేనైతే మీకోసం ఈ వీడియో చేస్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే వీడియో అర్థమవుతుంది ఖచ్చితంగా. సో మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మన వీడియోస్ మనమైతే చూసుకున్నట్లయితే వ్యూస్ కలుస్తాయండి. అలాగే పదే పదే చూసుకోవద్దు. వ్యూస్ ఎట్లా అంటే కలుస్తాయండి, అవి ఎట్లా అంటే ఒక డివైస్ నుంచి ఒకటి లేదా రెండు వ్యూస్ మాత్రమే కలుస్తాయండి. మనం ఎన్ని వీడియోస్ చూసినా. అలాగని మనం పెట్టిన వీడియోస్ అన్నీ నేను చూసుకుంటాను, ప్లేలిస్ట్లో పెట్టి చూసుకుంటాను, వాచ్ అవర్స్కి నాకు హెల్ప్ అవుతుంది కదా, టైం కలుస్తుంది, వ్యూస్ బాగా వస్తాయి, నేను ఎన్నిసార్లు చూస్తే అన్నిసార్లు వ్యూస్ కౌంట్ అవుతాయి కదా అనేసి మనం భ్రమపడొద్దండి. ఎందుకంటే అలా ఉండదు. ఒక డివైస్ నుండి పర్ డే జస్ట్ 2 లేదా 3 వ్యూస్ మాత్రమే కలుస్తాయి, అంతకంటే ఎక్కువైతే వ్యూస్ కలవవండి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే మన ఫోన్లో ఇంకా 2-3 ఈమెయిల్ ఐడీలు ఉంటాయి కదండి, వేరే ఈమెయిల్ ఐడితో చూస్తూ ఉంటారు. అలా కూడా కలవవండి. అసలు అట్లా చేయకూడదు. మనం ఎన్నిసార్లు చూసినా 2 లేదా 3 తప్ప ఎక్కువ వ్యూస్ అస్సలు రావు. ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. అలా చాలామంది ఏం చేస్తారంటే ప్లేలిస్ట్ అనేవి క్రియేట్ చేసుకొని అందులో ఓపెన్ చేసి పెట్టేసి వీడియోస్ చూసుకుంటూ ఉంటారండి. అట్లా కూడా చేయొద్దండి. ఎందుకంటే మనం ఎంత చూసినా కానీ వేస్ట్ అండి, అసలు ఫలితం ఏం ఉండదు. జస్ట్ 2 లేదా 3 వ్యూస్ మాత్రమే కలుస్తాయి కాబట్టి మనం ఎన్నిసార్లు చూసినా వేస్ట్, మన టైం వేస్ట్ అవుతుంది తప్ప దానివల్ల ఎటువంటి యూజ్ ఉండదండి. అలాగే వాచ్ అవర్స్లో కూడా కలుస్తుంది కదా అని చాలామంది అలా చేస్తూ ఉంటారండి. అలా అయితే అస్సలు కలవవండి. మన ఫోన్ నుండి కాకుండా ఇంకా ఇంట్లో వేరే మన నాన్న ఫోన్, అమ్మ ఫోన్ ఉంటుంది కదండి, కదండి, అందులో నుంచి చూసుకోవచ్చు. అందులో నుంచి చూస్తే వాచ్ అవర్స్ మనకు కౌంట్ అవుతాయి, అలాగే వ్యూస్ కూడా వస్తాయి. అలాగని వాళ్ళ ఫోన్ చూసినా కానీ 2-3 వ్యూస్ మాత్రమే వస్తాయండి. ఎవరి ఫోన్ నుండి చూసినా అంతేనండి, 2 లేదా 3 పర్ డే. అంతకంటే అయితే ఎక్కువ వ్యూస్ కౌంట్ అవ్వవండి. మనం ఎన్నిసార్లు చూసినా మన టైం వేస్ట్ అవ్వడం తప్ప దానివల్ల అయితే ఎటువంటి యూజ్ అవ్వదు. అలాగే అని వీడియోస్ యొక్క లైక్స్ రావట్లేదు కదండి, మన వీడియోస్ని అందరికీ షేర్ చేసి వాట్సాప్లో ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేయండి అనేసి మన వీడియో అందరికీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటామండి. అలా కూడా చేయొద్దండి. ఎందుకంటే ఒక్క వీడియోతోనే మనకు చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. మనం ఇప్పుడు వస్తారండి, కానీ తర్వాత తగ్గిపోతూ ఉంటారు. నాకు కూడా అలా జరిగిందండి, తగ్గుతూ ఉంటారు. సో అట్లా కూడా చేయొద్దండి. మనం వేరే వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమంటే ఖచ్చితంగా మన ఛానల్ని యూట్యూబ్లో సర్చింగ్లో చేయమని చెప్పాలండి. యూట్యూబ్లో సెర్చ్ చేసి మన ఛానల్ని లైక్ చేయమనాలి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి. అలా కాకుండా మన వీడియోస్ని మనమే వాళ్ళకి వాట్సాప్లో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అంటే మాత్రం అట్లా వ్యూస్ అనేవి తగ్గుతాయి. తర్వాత ఇప్పుడు వస్తాయి, ప్రజెంట్ అయితే ఖచ్చితంగా వస్తాయి మన వాళ్ళు చేయగానే. తర్వాత ఫ్యూచర్లో అయితే వ్యూస్ తగ్గుతాయి, అలాగే సబ్స్క్రైబర్స్ తగ్గుతూ ఉంటారు. సో అట్లా కూడా చేయొద్దండి. అట్లా చేయడం వల్ల మనకే నష్టం ఉంటుంది. కాబట్టి మనం జెన్యూన్గా చేసుకుంటూ పోవాలంతే. టైం వచ్చినప్పుడు మనకి వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి. నేను ఇప్పుడే వీడియోను అప్లోడ్ చేశాను, నాకు లైక్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అని మాత్రం ఎవ్వరు డిసప్పాయింట్ కావద్దండి. కొంచెం టైం తీసుకోవాలి మనం కూడా, వెంటనే రావు కదండి ఎవరికైనా. కొంచెం టైం తీసుకుంటూ తీసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలి. మన ఎఫర్ట్స్ మనం పెట్టాలి అంతే. మన ఎఫర్ట్స్ మనం పెడితే మనకంటూ ఒక టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వీడియోస్ అనేవి జనంలోకి వెళ్తాయి. మనకు నచ్చి మన వీడియోస్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే మన వీడియోస్ని కంటిన్యూగా చేస్తారండి. మనం బలవంతంగా వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించుకొని లైక్ చేయించుకుంటే అవి అంతసేపు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మనం చెప్తే చేశారు కదండి, వాళ్ళు ఎక్కువగా చూడరు. వాళ్ళు టైం ఉన్నప్పుడు చూడలేరు. వాళ్ళు మనం చెప్పినాం కాబట్టి అప్పటి మందం చేస్తారు, చూస్తారు, వదిలేస్తారు. అదే మన వీడియోస్ మనం నచ్చి చేసుకున్న వాళ్ళు ఎవ్రీ టైం మనం ఏ వీడియో పెట్టినా వాళ్ళు చూడనీకి ఇష్టపడతారు, అలాగే లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, కామెంట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇష్టంతో చేశారు కాబట్టి మనకు ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. మనం బలవంతంగా అయితే ఎవరితోని సబ్స్క్రైబ్ చేయించుకోవద్దండి. వ్యూస్ విషయానికి వస్తే మాత్రం మన ఫోన్ నుండి మాత్రం మనం రెగ్యులర్గా వీడియోస్ 24 అవర్స్ చూసుకున్నా కానీ 2 లేదా 3 వ్యూస్ తప్ప ఇంకెక్కువ కలవవు. ఇది ఖచ్చితంగా అందరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే లైక్స్ మనం చేసుకోవచ్చు అంటే ఇప్పుడు చేసుకోవచ్చు. మనం లైక్ మన వీడియోస్ మనం ఆతృతతో లైక్ చేసుకుంటాం, అలా కూడా చేసుకోవచ్చు. కానీ తర్వాత అయితే మనం లైక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో అది మనం గమనించుకోవాలండి. ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి అందరికీ అలాగే ఉంటుంది. సో నాకు కూడా అలాగే ఉందని నేను కూడా కొత్తగానే ఛానల్ స్టార్ట్ చేశాను.
కానీ మనం అట్లాంటి మిస్టేక్ చేయొద్దండి. అట్లాంటి మిస్టేక్ చేసినట్లయితే మనకి తొందరగా వ్యూస్ రావు, అలాగే మన వీడియో జనాల్లోకి వెళ్ళవు. సో అందుకని మనం టైం తీసుకోవాలి. కొంచెం కొంచెం అందరు పెడుతూ ఉంటారు, 3 మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోయింది, 20 డేస్లో అయిపోతుంది, 40 డేస్లో అయిపోయింది. కొన్ని వీడియోస్ చూసానండి, అట్లా ఏమి ఉండదండి. వాళ్ళు వాళ్ళ ఛానల్ స్టార్ట్ చేసి మినిమం 1 ఇయర్ అయింది. 1 ఇయర్ అయినాక లాస్ట్ వాళ్ళకు ఎండింగ్ మన ఇయర్ ఎండింగ్లో 3 మంత్స్లో వాళ్ళకు మానిటైజేషన్ అయిపోయింది. చాలా వీడియోస్ చూసాను, అందరూ అలానే చెప్పారు. అయితే వాళ్ళు 3 మంత్స్ మాత్రమే చెప్పారు, కానీ వ్యూస్ కోసం అది 3 మంత్స్ కొరకే అయిపోయిందని చెప్పారు. కానీ వాళ్ళ ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిపోయింది. అట్లా ఎవ్వరు చెప్పరు. సో మన కష్టం మనం పడాలి, ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది మనకు. ఎక్కువగా కూడా ఆశపడొద్దండి, ఎందుకంటే మనం స్టార్ట్ చేసిందే కొత్త కొత్తగా, కొంచెం టైం తీసుకుంటుంది. యూట్యూబ్ మన ఫేస్ అనేది తెలియదు కదండి, కొత్త కొత్తగా స్టార్ట్ చేసాం. అదే మన ఫోన్లోనే ఒక సెలబ్రిటీస్ ఫోటో పెట్టి చూడండి, వీడియో తొందరగా వైరల్ అయిపోతుంది. ఎందుకంటే యూట్యూబ్ ఆ ఫేస్ చూసి చూసి ఉంది కాబట్టి తొందరగా తీసుకోగలుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో మన వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయాలి, వేరే వాళ్ళ వీడియోస్ అయితే మనం పోస్ట్ చేయొద్దండి, మన కాపీరైట్స్ అనేవి పడతాయి. అదే మన ఛానల్లో మన ఫేస్ మాత్రమే కనిపించాలండి. వేరే సెలబ్రిటీస్ ఫొటోస్ పెడితే తొందరగా వైరల్ అవుతుంది కదా, వ్యూస్ ఎక్కువ వస్తాయి కదా అని ఆలోచించకండి. అలా చేస్తే ఖచ్చితంగా మన ఛానల్కి అనేది ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను, నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నానండి. మీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మీకైతే మంచి మంచి కంటెంట్ ఇస్తూనే ఉండండి. నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Love you all. Bye.